Hello everyone, welcome back to my YouTube channel Shivavinni official. So ఈ రోజు మనం ఈ వీడియోలో kalakand స్వీట్ ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
Yeah.
ఈ ప్రాసెస్ ని ఈ టిప్స్ తో చేస్తే డెఫినెట్ గా స్వీట్ షాప్ లో ఎలా ఉందో అలానే వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక పాన్ లో ఒక లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ ని తీసుకోవాలి. ఈ kalakand స్వీట్ అనేది ఫుల్ క్రీమ్ మిల్క్ తోనే చాలా బాగుంటుంది. టెక్స్చర్ ఇంకా టేస్ట్ ఈ మిల్క్ తోనే చాలా బాగా వస్తుంది. సో నాన్ స్టిక్ పాన్ తీసుకోండి, ఎందుకంటే ఈ మిల్క్ లో మీగడ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి అడుగంటకుండా ఉంటుంది.
ఉంది.
అంటే ఈ స్వీట్ ని మనం కంప్లీట్ గా హై ఫ్లేమ్ లో ఉంచి చేయాలి. హై ఫ్లేమ్ లో పెట్టినప్పుడు అడుగంటకుండా ఉండాలి అంటే నాన్ స్టిక్ పాన్ తీసుకోవాలి. నాన్ స్టిక్ పాన్ కి అయితే అడుగు అస్సలు అంటకుండా ఉంటుంది.
లి నెక్స్ట్
నెక్స్ట్ ఈ మిల్క్ ని పొంగొచ్చేంత వరకు మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఇలా ఈ మిల్క్ అనేది పొంగొచ్చేసాక అలానే కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ లో పెట్టి కలపాలి.
గురి
గుర్తుపెట్టుకొని స్టవ్ హై ఫ్లేమ్ లో పెట్టి ప్రాసెస్ అంతా చేసుకోవాలి.
టే
లో ఫ్లేమ్ లో అస్సలు పెట్టకూడదు. స్టవ్ లో ఫ్లేమ్ లో ఉంచితే మిల్క్ అస్సలు చిక్కబడవు, చాలా టైం పడుతుంది.
రు
సో హై ఫ్లేమ్ లో పెట్టి ఇలా కలుపుతూనే ఉండాలి. ఈ సైడ్స్ కి మీగడ అనేది ఏదైతే ఉందో ఆ మీగడని కూడా మొత్తం తీసేసుకుంటూ పాలల్లోనే వేయాలి.
దాలి
దానివల్ల ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. సో మిల్క్ ని ఫైవ్ మినిట్స్ అలానే కలిపేశాక నెక్స్ట్ ఒక ఫుల్ లెమన్ జ్యూస్ వేసుకోవాలి. లెమన్ జ్యూస్ వేసాక ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేసేయాలి.
వాలి
పాలు మంచిగా విరిగిపోతాయి. ఫైవ్ మినిట్స్ అయిపోయాక మిల్క్ మంచిగా విరిగిపోతాయి. ఈ మిల్క్ అనేవి కంప్లీట్ గా విరిగిపోయాక మళ్ళీ కలపడం స్టార్ట్ చేయాలి.
లి
మిడిల్లో ఎక్కడ కూడా కలపడం ఆపొద్దు, ఎందుకంటే అడుగంటిపోతుంది కాబట్టి. సో మిల్క్ అనేవి కంప్లీట్ గా విరిగిపోయాక టెక్స్చర్ ఇలా వస్తుంది. ఈ మిల్క్ అనేవి మొత్తం జున్నులాగా మారిపోతాయి అన్నమాట.
సి ఎ
ఎప్పటికప్పుడు ఈ సైడ్స్ కి ఇవన్నీ తీసేసుకుంటూ కలుపుతూనే ఉండాలి.
సో
సో మిల్క్ అనేవి విరిగిపోయాక కొంచెం చిక్కబడ్డాయి. ఇలా హాఫ్ ప్రాసెస్ అయిపోయాక నెక్స్ట్ షుగర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ వన్ లీటర్ మిల్క్ కి టూ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ వేసుకున్నాను. ఇంకా షుగర్ వేసాక మళ్ళీ నాన్ స్టాప్ గా కలుపుతూనే ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా అయిపోయే వరకు minimum thirty to forty minutes పడుతుంది. షుగర్ వేసాక ఒక టెన్ మినిట్స్ కలిపేసి నెక్స్ట్ ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకోవాలి.
ఇ
ఇంకా మంచి టేస్ట్ కావాలి అనుకునే వాళ్ళు ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్కిప్ చేసేస్తున్నాను.
చూడండి, పాలు అనేవి కంప్లీట్గా చిక్కబడిపోయాయి. అంటే హాఫ్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా హాఫ్ ప్రాసెస్ ఉంది.
ప్రాసెస్
ప్రాసెస్ అంతా అయిపోయింది అని ఎలా తెలుసుకోవాలి అంటే ఇక్కడ ఈ బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ బబుల్స్ అన్ని ఆగిపోవాలన్నమాట.
ఆ
బబుల్స్ అన్ని ఆగిపోయి ఈ టెక్స్చర్ అనేది హార్డ్గా మారిపోతుంది. చూడండి, ఇంకా కొంచెం వాటర్ వాటర్ గానే ఉంది. ఇలా కొంచెం వాటర్ కూడా మిగలకుండా కంప్లీట్గా హార్డ్గా అయిపోవాలి. ఇదిగోండి, ఈ టెక్స్చర్లా వస్తే ప్రిపేర్ అయిపోయినట్టు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని రౌండ్ బౌల్ ఉంటే రౌండ్ బౌల్ కానీ రెక్టాంగిల్ షేప్ లో ఉన్న బౌల్ కానీ తీసుకొని ఫస్ట్ ఆ బౌల్ లో గీ వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. అప్పుడు మనకు ఈ స్వీట్ తీసేటప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తుంది.
అలి ఇంక్
ఇంకా బౌల్ కి కూడా అతుక్కోకుండా ఉంటుంది. సో బౌల్ లో వేసేసాక ఇలా మొత్తం ఈవెన్ గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. కొంచెం ప్రెస్ చేయాలి, ఎందుకంటే మిడిల్ లో గ్యాప్స్ ఉండకుండా ఉంటాయి. సో ఇలా బౌల్లో వేసేసి ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్నాక మొత్తం కంప్లీట్ గా చల్లారేంత వరకు అలానే ఉంచాలి. కంప్లీట్గా చల్లారిపోయాక నెక్స్ట్ ఒక ప్లేట్లో ఇలా ఉల్టా వేసేసుకోవాలి. మనం లాస్ట్లో గీ వేసేసుకొని స్ప్రెడ్ చేసాం కాబట్టి స్వీట్ చాలా ఈజీగానే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ స్వీట్ పైన మనం నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బాదం పెడుతున్నాను. పిస్తా, బాదం ఈ రెండు కూడా వేసుకోవచ్చు. మనం హాఫ్ కట్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఫుల్గా ఒకటి అలానే పెట్టేస్తున్నాను. బాదం పెట్టేశాక నెక్స్ట్ ఈ స్వీట్ని మనం స్లోగా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. సింపుల్గా సేమ్ స్వీట్ షాప్ స్టైల్లో kalakand స్వీట్ ప్రిపేర్ అయిపోయినట్టే. ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తారు. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. మనం స్వీట్ షాప్ లో తిన్నదానికి దీనికి అస్సలు డిఫరెన్స్ ఉండదు, అంత బాగుంటుంది టేస్ట్. ఏమైనా ఒకేషన్స్ అప్పుడు కూడా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే like, share, comment and don't forget to.